హిందూ ధర్మ వ్యతిరేకులైనటువంటి వాళ్ళంతా కూడా హిందూ గ్రంథాలలో లోపాలు ఏమీ లేకపోయినా లోపాలు వెతికే పనిలో భాగంగా రామాయణ, భారత, భాగవత, భగవద్గీతాది గ్రంథాలను వాళ్ళు చదువుతూ ఉన్నారు. హిందువులలో 80% మందికి మన గ్రంథాలు చదవని కారణంగా వాటిలో ఉన్నటువంటి విషయాలను గురించి తెలియదు. ఆ కారణం చేత ఈ గ్రంథాలను గురించి చదివినటువంటి హిందూ ధర్మ వ్యతిరేకులైనటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళ దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళకి ఎంతసేపు కూడా హిందూ గ్రంథాలలో ఏవో లోపాలను చూపిస్తూ హిందూ దేవీ దేవతలను అసభ్య పదజాలంతో దూషిస్తూ, నిందిస్తూ చెప్తూ ఉన్నారు. ఆ రకంగా ప్రతి క్షణము హిందూ దేవీ దేవతలను నిందిస్తూ చెప్పేటటువంటి వాళ్ళు, దూషిస్తూ చెప్పేటటువంటి వాళ్ళు కొంతమంది అయితే, ఆ దూషణలను వింటూ ఉండేటటువంటి వాళ్ళు కొంతమంది. అలా తిట్టేటటువంటి వాళ్ళు కానీ, ఆ తిట్లను వినేటటువంటి వాళ్ళు కానీ వీళ్ళంతా కూడా హిందూ ధర్మంలో ఉన్నటువంటి వైరభక్తులు మాత్రమే. అంతేగాని వాళ్ళు అనుకున్నట్లుగా ఇతర మతాలలో ఉన్నాము అనుకోవటం తప్పు. ఎందుకని మనకి హిరణ్యకశ్యపుడు, కంసుడు, శిశుపాలుడు వీళ్ళంతా కూడా తెలిసినటువంటి వాళ్ళే కదా, హిందూ పురాణాల్లో ఉన్నటువంటి వాళ్ళే కదా. వీళ్ళందరూ కూడా హిందూ ధర్మంలో ఉన్నటువంటి వైరభక్తులే. హిరణ్యకశ్యపుడు బ్రహ్మ గురించి తపస్సు చేసి అనేక వరాలను పొందాడు. ఆయనకి విష్ణువు మీద శత్రుత్వం పెంచుకున్నాడు. తన యొక్క తమ్ముడు అయినటువంటి హిరణ్యాక్షుణ్ణి చంపిన కారణం చేత. అప్పుడు విష్ణువు కోసం అతను ముల్లోకాల్లోనూ వెతికాడు. ఆయన్ని ఎక్కడా కూడా చూడలేకపోయాడు. చివరికి ఆయన చేతిలోనే అంతమయ్యాడు. ఆయన ఒక వైరభక్తుడు.
అలాగే కంసుడిని చూడండి. కంసుడు కృష్ణుడు పుట్టక ముందు నుంచి కూడా ఆయనని ఎలా అంతం చేయాలి అనేటటువంటి ప్రణాళికలు రచించుకుని సిద్ధంగా ఉన్నటువంటి వాడు. ఆయన పుట్టిన తర్వాత పసితనం నుంచి కూడా రాక్షసుల్ని పంపిస్తూ అంతం చేయాలని ఎంతో ప్రయత్నం చేశాడు. ఆయన ప్రయత్నాలు ఫలించకపోగా చివరికి ఆయన చేతిలో అంతమైపోయాడు. ప్రతి క్షణం కూడా ఆ కృష్ణుణ్ణే తలుచుకుంటూ ఆయన్నే తిడుతూ అలా గడిపినటువంటి వాడు కంసుడు. ఆ రకంగా ఆయన చేతిలోనే అంతమైపోయాడు. అందువల్ల ఆయన ఒక వైరభక్తుడు. మరి శిశుపాలుడు చూడండి. శిశుపాలుడు కూడా కృష్ణుని ప్రతిరోజు నిందిస్తూ ఉండేటటువంటి వాడే. కృష్ణుడి కంటే బలవంతుడిని అనేటటువంటి గర్వం. కృష్ణుడు మేనత్త కుమారుడు శిశుపాలుడు. మేనత్తకి వరం ఇచ్చాడు కృష్ణ పరమాత్మ. 100 తప్పులు చేసేటంత వరకు కూడా నేను ఉపేక్షించి ఊరుకుంటాను, 100 తప్పులు దాటితే మాత్రం నేను వాణ్ణి సంహరిస్తానని చెప్పాడు. అయినా ఈ శిశుపాలుడు ఊరుకోలేదు. ఊరుకోకుండా కృష్ణుడిని నిందిస్తూనే ఉన్నాడు. 100 తప్పులు చేసేశాడు. అనేకసార్లు ఆయన తిట్టాడు. చివరికి ఆయన చక్రాయుధంతోనే హతుడైపోయాడు. అంటే ఇలా హిరణ్యకశ్యపుడు కానీ, కంసుడు కానీ, శిశుపాలుడు కానీ వీళ్ళందరూ కూడా హిందూ ధర్మంలో విష్ణువుని, కృష్ణుణ్ణి వీళ్ళందరినీ తిడుతూ గడిపినటువంటి వాళ్ళు. కాబట్టి వీళ్ళంతా వైరభక్తులు. ఇప్పుడు కూడా ఎవరైతే రాముణ్ణి, కృష్ణుణ్ణి, హిందూ దేవీ దేవతల్ని తిడుతూ ఉంటారో, అలా తిడుతూ ఉంటే వినేవాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా హిందూ ధర్మంలో కొనసాగుతున్నటువంటి వైరభక్తులు అని చెప్పక తప్పదు. వాళ్ళు వాళ్ళ యొక్క మతాల్లోనే ఉన్నారు అనటానికి నిదర్శనం ఏమిటి? ఇతర దేవతల యొక్క పేరు ఎత్తకుండగా, ఇతర మతాలకు సంబంధించినటువంటి దేవీ దేవతల పేర్లు ఎత్తకుండగా వాళ్ళు వాళ్ళ మతాల వరకే చూసుకుంటే వాళ్ళు వాళ్ళ మతావలంబికులు అవుతారు. అలా కాకుండా ఇతర మతస్థుల యొక్క దేవీ దేవతలను గనక నిందిస్తూ ఉన్నట్లయితే వాళ్ళు హిందూ ధర్మంలో ఉన్నటువంటి వైరభక్తులు మాత్రమే. మనకి భాగవతంలో నారద మహర్షి ధర్మరాజుకి తెలియజేస్తాడు. కామోత్కంఠత గోపికల్ భయమునం కంసుండు వైరక్రియా సామాగ్రిన్ శిశుపాల ముఖ్య నుపతుల్ సంబంధులై వృష్ణుల్ ప్రేమన్ మీరలు భక్తినేము ఎట్లయినా చక్రిన్ గంటిమి నుద్ధామధ్యాన గరిష్ఠుడైన హరిచందన్ వచ్చు ధాత్రీశ్వర అన్నారు. అంటే కంసుడు, హిరణ్యకశ్యపుడు, శిశుపాలుడు మొదలైనటువంటి వాళ్ళంతా కూడా ఆ కృష్ణుణ్ణి, ఆ విష్ణువుని, ఆ రాముణ్ణి అలా నిందిస్తూ వాళ్ళు వైరభక్తులై ఆయన చేతిలోనే అంతమయ్యారు. కాబట్టి ఈ విషయాన్ని హిందూ దేవీ దేవతలను నిందించేటటువంటి వాళ్ళంతా గుర్తించాలి. మీరు నిందించేటంత వరకు కూడా మీరు హిందూ ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళుగా, వైరభక్తులుగానే కొనసాగుతారు. జై శ్రీరామ్.